Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారండి? ఈ దినము దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. ఆమేన్, హల్లెలూయా. ఎంతమంది బిడ్డలు ఈ 2025వ సంవత్సరం స్టార్టింగ్ లో మొదటిలో ప్రభువా నాయనా నాకు అది చెయ్యి, నాకు ఇది చెయ్యి, నాకు ప్రభువా ఆర్థిక సమస్యల నుండి విడిపించు, అప్పుల సమస్యల నుండి తప్పించు, అనారోగ్య సమస్యల నుండి తప్పించు, గడిచిన సంవత్సరంలో ఎంతో సమస్యలు బాధలు గుండా ప్రయాణించాను, నూతన సంవత్సరములో నన్ను ప్రభువా సమస్యల గుండా, బాధల గుండా, ఇబ్బందుల గుండా నడిపించొద్దు అని ఎంతమంది బిడ్డలు తీర్మానం చేసుకున్నారో దేవుని బిడ్డలారా నాకైతే తెలియదు. నేను అనుకుంటున్నాను అనేక కొన్ని లక్షల మంది దేవుని సన్నిధానంలో తీర్మానం చేసుకుని ఉండవచ్చు, కోట్ల మంది చేసుకుని ఉండవచ్చు. దేవుని వాక్యం ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానం చెప్తుంది, ఇదిగో నీ కోరికను సిద్ధింపజేయబోతున్నా, నీ ఆలోచన యావత్తు అనగా సమస్తము కూడా సఫలము చేయబోతున్నాను అంటున్నాడు యేసయ్య. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. సమస్తము కూడా యావత్తు నువ్వేది అడిగితే అంతే అడిగమన్నాడు కదా అని ఇష్టానుసారంగా రకరకాల కోరికలు, పనికిరాని కోరికలు, దేవా అది దయచేయి ఇది దయచేయి అని కాదు. మొదట అడగండి, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు దొరుకునని బైబిల్ గ్రంథములో దేవుని వాక్యం బోధిస్తుంది. కనుక మొదట దేవుని నీతిని దేవుని రాజ్యం కావాలని మనము ఆయన అడగాలి. ఆ తర్వాత మనకి ఏం అవసరతలు ఉన్నాయో ఆయన ఖచ్చితంగా ఇచ్చే దేవుడు. అడిగిన వారికి ఆయన ఇచ్చే దేవుడు, వెదకిన వారికి దొరికే దేవుడు, తట్టిన వారికి తలుపులు తీసే తెరిచే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎంతమంది అయితే తీర్మానం చేసుకున్నారో ప్రియమైన వారిలారా, దేవుడు అంటున్నాడు ఉదయకాల సమయంలో, ఇదిగో మీ కోరికను సిద్ధింపజేయబోతున్నాను, మీ ఆలోచన యావత్తు సఫలము చేయబోతున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. 2025 సంవత్సరము మొదటి నెల ఆఖరి దినాల్లో మనం ఉన్నాం. అప్పుడే మన జీవితంలో ఒక నెల గడిచిపోతుంది. దేవుని బిడ్డలారా, ఇక నుంచి మన జీవితం ఎలా ఉండబోతుందంటే కోరికలను సిద్ధింపజేసి ఆలోచన యావత్తును సఫలపరిచి దేవుని వాగ్దానముతో ముందుకెళ్ళిపోదాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎక్కడున్నాడంటే పై వచనంలో చదివే పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక.
ఆమేన్, హల్లెలూయా. ఆయనంట పరిశుద్ధ స్థలమైనటువంటి ఆ పరలోక పట్టణము, ఆ మహిమ పట్టణము, ఆ దేవాతి దేవుడు నివసించే ఆ మహిమ పరిశుద్ధ కలిగిన ఆ పట్టణములో నుండి దేవుడు నీకు సహాయము చేస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడెక్కడి నుంచో కాదు, ఏ ధర్నాల నుంచో, పాపాల నుంచో, పక్కింటో నుంచో, లెక్క నుంచో, కొట్లో నుంచో మనకి సహాయము దొరకదండి. మనకి ఎవడును సహాయం చేసేవాడు ఒక్కడును లేడు భూమి మీద. కానీ దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు అంటున్నాడు, ఇదిగో పరిశుద్ధ స్థలములో నుండి నీకు సహాయమును చేస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆపత్కాలమందు సహాయం చేసే దేవుడు, ఆర్థిక సమస్యల నుండి విడిపించే దేవుడు, అనారోగ్య సమస్యల నుండి తప్పించి స్వస్థపరిచే దేవుడు, ప్రతి విధమైన చీకటి దురాత్మల అంధకార శక్తుల నుండి విడిపించి బాగు చేసి నిన్ను ఒక గొప్ప ఆయన బిడ్డగా, ఆయన కుమారుడిగా, ఆయన కుమార్తెగా, ఆయన పిల్లలుగా ఆయన చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం వింటున్న నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మాట ఒక మాట ఏంటంటే, మీ కోరికను సిద్ధింపజేసి మీ ఆలోచన యావత్తును దేవుడు ఈ దినమున సఫలము చేయబోతున్నాడు. ఈ 2025వ సంవత్సరములో మీరు అనుకున్న కోరికలు, ఆలోచనలు, సమస్యలన్నీ కూడా యేసు నామములో తీర్చబడును గాక. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఈ దినమునే దేవుడు మిమ్మల్ని స్వస్థపరచును గాక. ఆమేన్, హల్లెలూయా. 2025 సంవత్సరంలో ఆర్థిక సమస్య అనేది లేకుండా యేసు క్రీస్తు నామములో ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, కుటుంబంలో బాధ, వేదన, దుఃఖం, అన్ని విషయములో దేవుడు మిమ్మలను వాటి నుండి తప్పించునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మరి ముఖ్యంగా చెప్తున్నాను, ఈ కీర్తన గ్రంథం 20 అధ్యాయము ఆ 4వ వచనంలో చెప్పబడిన మాట, అనగా నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన, అనగా మీ ఆలోచన, మీ కోరికలు సమస్తము కూడా యేసుక్రీస్తు నామములో సఫలపరచబడునుగాక. ఆమేన్. ఈ మాటను దేవుడు మనందరి వెనుకటిలో దీవించునుగాక. తలలో వంచుదాం ప్రార్థన. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఉదయ కాల సమయంలో కీర్తన గ్రంథం 20 అధ్యాయము 4వ వచనం నుంచి మాతో మాట్లాడారు. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తానన్నావు. తండ్రి, ఈ యొక్క మాటను బట్టి వందనాలు. ఈ మాట ప్రభువా, ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో వారిని, వారి కుటుంబాలను, వారు కలిగిన సమస్తాన్ని, వారి బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఆర్థిక సమస్యలు కొట్టివేయండి, అప్పుల సమస్యలు కొట్టివేయండి, అనారోగ్య సమస్యలు యేసుక్రీస్తు నామములో స్వస్థత కలుగుని గాక. ఈ 2025వ సంవత్సరంలో ఎంతమంది బిడ్డలైతే తీర్మానం చేసుకున్నారో ఈ సంవత్సరం అంతా ప్రభువా మేము బాగుండాలి, మాకు ఆశీర్వాదాలు కావాలి, మాకు దీవెనలు కావాలి, సమస్యలు కొట్టివే ప్రభువా, గర్భఫలము కావాలని కొంతమంది, వివాహము కావాలని కొంతమంది, ఇల్లు కట్టుకోవాలని కొంతమంది, రకరకాలుగా ప్రభువా వ్యాపారాలు చేయాలని, ఉద్యోగాలు కావాలని ఎవరైతే ఏ ఆశ కలిగి ఉన్నారో, ఏ కోరిక కలిగి ఉన్నారో యేసుక్రీస్తు నామములో ప్రతిదీ కూడా వారి కోరికలన్నీ కూడా వారి ఆలోచనలన్నీ కూడా యేసుక్రీస్తు నామములో సఫలమమునుగాక అని ప్రార్థన చేయించు ఉన్నాం. ఒక్కొక్క బిడ్డను దీవించి ఆశీర్వదించి మహిమతో నింపి మంచి ఆరోగ్యాలు, ఆయుష్ ఆరోగ్యమును ప్రతి ఒక్కరికి దయచేయమని, తినుటకు వస్త్ర నాయన ఆహారమును, కట్టుటకు వస్త్రమును, నాయన ఉండడానికి చక్కటి గృహములు ప్రతి ఒక్కరికి దయచేసి నీ కృపతో నింపమని, అందరినీ కూడా పేరు పేరు చొప్పున దీవించమని, మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you.